జనరల్ గా పొలిటీషియన్స్ అంటేనే అందరికీ డిఫరెంట్ ఒపీనియన్ ఉంటుంది. ఎప్పుడు కార్యకర్తలు, మీటింగ్లు, గొడవలు ఇవే వాళ్ళ జీవితంలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. కానీ వాళ్ళ లైఫ్ లో కూడా మంచి మంచి లవ్ స్టోరీస్ ఉంటాయి. కొందరు లవ్ స్టోరీస్ అయితే సినిమా స్టోరీలను గుర్తు చేస్తుంటాయి. అలాంటి స్టోరీలో ఒకటే Telangana dy cm Bhatti Vikramarka ది. ఎప్పుడు గంభీరంగా కనిపిస్తూ చాలా డిగ్నిఫైడ్ గా పాలిటిక్స్ చేసే భట్టిది కూడా లవ్ మ్యారేజ్ అని చాలా తక్కువ మందికి తెలుసు. ఆయనది లవ్ మ్యారేజ్ అవడమే ఒక షాకింగ్. అంటే ఆ కథలో ఉన్న ట్విస్టులు మరో షాకింగ్ లా సినిమా స్టోరీలను గుర్తు చేస్తున్నాయి. ఖమ్మం జిల్లా వైరా మండలంలోని లక్ష్మీపల్లిలో పుట్టిన భట్టి విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. తన అన్న మల్లు అనంతరాములు వాళ్ళ కుటుంబంలో మొదటి రాజకీయ నాయకుడు. ఆయన ఇన్స్పిరేషన్ తోనే భట్టి కూడా రాజకీయాల్లోకి వచ్చారు. ఉస్మానియాలో చదువుకుంటున్న టైంలో ఎస్ఎస్యుఐ అనే స్టూడెంట్ వింగ్ లో bhatti vikramarka స్టూడెంట్ లీడర్ గా ఉండేవారు. ఆ సభలో భట్టి తన భార్య నందినిని కలుసుకున్నారట. నందిని గుజరాత్ కి చెందిన అమ్మాయి. చాలా కాలం క్రితమే నందిని వాళ్ళ కుటుంబం హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు. నందినికి కూడా భట్టి లాంటి విప్లవ భావాలే ఉండటంతో ఓయూ క్యాంపస్ లో చాలా తొందరగా వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారట. అలా మొదలైన ఫ్రెండ్షిప్ కొన్ని రోజులకు లవ్ గా మారింది. భట్టి వ్యక్తిత్వం బాగా నచ్చి నందినే మొదట భట్టికి ప్రపోజ్ చేశారట. తన భావాలకు సరిగ్గా సెట్ అయ్యే అమ్మాయి అవ్వడంతో భట్టి కూడా ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేశారట. ఇద్దరు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని విషయం పెద్దలకు చెప్పారట. కానీ వాళ్ళు మాత్రం భట్టిని ఒప్పుకోలేదు. రాజకీయాల్లో ఉన్న వ్యక్తికి తమ కూతుర్ని ఇవ్వమంటూ చెప్పేశారట. కానీ నందిని బతికితే భట్టితో మాత్రమే కలిసి బతుకుతానంటూ పెద్దలకు చెప్పేశారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళ ప్రేమకు ఫిదా అయిపోయి ఇద్దరు కుటుంబాల పెద్దలు కలిసి వాళ్ళిద్దరికి పెళ్లి చేశారట. అప్పటి నుంచి భారీగానే కాకుండా రాజకీయాల్లో కూడా నందిని భట్టికి ఓ బ్యాక్ బోన్ లా ఉంటూ వస్తున్నారు. ఆయన ప్రతి ఎన్నికలో నందిని కీ రోల్ ప్లే చేస్తారు. భర్త తరపున అన్ని ప్రాంతాల్లో ప్రచారం కూడా చేస్తారు. ప్రస్తుతం నందిని కూడా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఖమ్మం నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు అప్లికేషన్ కూడా పెట్టారు. అయితే పార్టీ ఆమెకు టికెట్ ఇస్తుందా లేదా చూడాలి. రాజకీయ సంగతి పక్కన పెడితే ఇలా ఓ చిన్నపాటి సినిమా రేంజ్ లవ్ స్టోరీ నడిపి ప్రేమించిన అమ్మాయినే భార్యగా చేసుకున్నారు డిప్యూటీ సీఎం bhatti vikramarka.